Hi అండి, అయితే మక్క లోపలికి వెళ్తున్నాను. సార్ హోటల్ అక్కడే ఉంది కదా, రామన్నాడు, పదకొండు గంటలకు రామన్నాడు. టైం చూడండి, పదకొండు ఇరవై ఎనిమిది అవుతుంది. లేట్గా లేచాను, లేచి స్నానం చేసి రెడీ అయ్యి వెళ్తున్నాను. మనసులో బాధ ఉండే, మక్కా వచ్చాను, మక్కా మసీద్కి వెళ్తానో వెళ్ళలేను అని చెప్పి. కానీ అల్లా నా బాధను అర్థం చేసుకున్నాడు. మా సార్ తరపు నుంచి మళ్ళీ పిలిపించుకున్నాడు. వెళ్తున్నాను మక్కాలోకి. మా సార్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంది, వెళ్ళడానికి ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది. వెళ్ళేసి ఫస్ట్ మసీదులోకి వెళ్ళి నమాజ్ అయితే చదువుకుంటాను. తర్వాత మా సార్ రిటర్న్ వెళ్ళమంటాడో లేదంటే ఆగమంటాడో తెలుస్తుంది అక్కడ వెళ్ళాక. వెళ్ళాక చెప్తాను మీకు. ఈ ఏరియాని అజజీ అంటారు, చాలా ఫేమస్ ఏరియా. ఇక్కడ కూడా చాలా హోటల్ ఉన్నాయి. ఎంత కొండ, చూడు కొండలో మక్కలో ఇలాంటి టర్నల్స్ చాలా ఉన్నాయి. ఆ ఎందుకంటే చుట్టూరు కొండ ఉంటది మసీదుకి, అందుకే రూట్స్ కోసం అన్ని కొండలు ఇలాంటి సొరంగాలు చేసి టర్నల్స్ పెట్టేశారు. క్లాక్ టవర్ చూడండి ఎంత దగ్గర కనబడుతుందో, కానీ దాదాపు టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంది ఆ క్లాక్ టవర్. మక్కాలో మనం ట్వంటీ కిలోమీటర్స్ దూరం నుంచి చూసినా క్లాక్ టవర్ కనబడుతుంది, అంత హైట్ ఉంది క్లాక్ టవర్ అది. ఆఫ్టర్నూన్ నమాజ్ టైం అయితే అయింది. చూడండి అందరు ఎలా వెళ్తున్నారు. ఈ క్లాక్ టవర్ బ్యాక్ సైడ్ ఇలా వెళ్తే మస్జిద్ అల్ హరామ్కి దగ్గర ఇది రూటు, షార్ట్ కట్. నేను మా సార్ హోటల్కి ఇలా బ్యాక్ సైడ్ నుంచి వెళ్తాను. అక్కడ నుంచి కూడా దగ్గర, మీకు షార్ట్ వీడియోలు చూపించారు మా సార్ హోటల్ నుంచి మక్కా మస్జిద్ ఎంత దగ్గర. ఇలా బ్యాక్ సైడ్ ఎందుకు పోతున్నా అంటే ఫ్రంట్ సైడ్ నుంచి రూట్ లేదు, ఇలా బ్యాక్ సైడ్కి వెళ్ళి పార్కింగ్ పెట్టేస్తాను కారు. నమాజ్ టైంలోకి రావాలని చాలా ఫాస్ట్గా వచ్చిన, కానీ నాకు అనుకున్నట్టే అయింది. ఇది హోటల్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాలంటే చాలా ట్రాఫిక్ ఉంటుంది. అది కాక నమాజ్ టైం కదా, చూడండి వెహికల్స్ ఎలా ట్రాఫిక్ జామ్ అయిపోయినాయో. ఇక్కడ నుంచి ఒక వన్ మినిట్ హోటల్, కానీ ఈ ట్రాఫిక్ దాటుకుని వెళ్ళేలోపు నమాజ్ టైం కూడా అయిపోతుంది అనుకుంటున్నాను నేను. ఇది మీరు చూస్తున్నారు కదా బిల్డింగు, ఇది వచ్చి మొత్తం కార్ పార్కింగ్ బిల్డింగ్. ఇది దాదాపు ఐదు ఆరు ఫ్లోర్లు ఉంటాయి బిల్డింగ్, పే పార్కింగ్ బిల్డింగ్ ఇది. కార్ పార్కింగ్ పెట్టి నమాజ్కి అయితే వెళ్తున్నాను, అజాన్ ఇస్తున్నారు. మస్జిద్ ఎంట్రన్స్లో ఉన్నాను, బూట్లు వేసి ఇస్తున్నాను. లోపల ర్యాక్స్ ఉంటాయి బూట్లు పెట్టుకోవడానికి. ఈ బూట్లు చెప్పులు పెట్టుకోవడానికి కూడా కవర్లు దొరుకుతాయి.
ఫస్ట్ ఫ్లోర్లో తవాఫ్ చేస్తున్నారు అందరూ ఉమ్రా చేయనీకి. చూడండి Majid ఎంత అద్భుతంగా ఉందో. Namaz చదువుకుని బయటికి అయితే వెళ్తున్నాను. ఒకసారి Namaz తర్వాత జనాలు చూడండి, అందరు Namaz తర్వాత ఎలా వెళ్తున్నారు. క్లాక్ టవర్ హోటల్, ఇవన్నీ హోటల్సే. Alhamdulillah జోర్ Namaz చదువుకున్నాను. అలాగే బయటకు వచ్చి జంజం నేను తాగాను. ఇంకా బయలుదేరుతున్నాను. ఈ మినార్ కనబడుతుంది కదా, ఉమ్రా హజ్ చేయని వచ్చిన వాళ్ళకు మూడు సిమ్లు దొరుకుతాయి కంపెనీవి, ఎస్టీసీ, జైన్, అలాగే మొబైల్. ఇది మస్జిద్ అల్ హరాం దగ్గరలోనే కన ఉంటాయి సిమ్ములు. ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియా వచ్చి చూడండి, జమరాత్. ఇలా చూపిస్తున్న సింబల్ మూడు రాళ్ళు ఉన్నాయి, పెద్ద పెద్ద గోడలు. ఇలా కంకర రాయితో కొట్టాలి. ఇది హజ్జుకు వచ్చినప్పుడు హజ్జులో చేసే విధానంలో ఒక విధానం ఇది కూడా. హజ్ అయిపోయాక వచ్చి ఈ ఈ మూడు రాళ్ళు కనబడుతున్నాయి కదా, వీటిని సైతాన్ అంటారు. వీటిని కంకర రాళ్ళతో కొట్టాలి.